అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
సార్ ఏమంటారు? 9 రోజుల వేడుక డిసెంబర్ 1 నుంచి 9 వరకు రాష్ట్రమంతా ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. అండ్ ఇప్పటి నుంచి ఆయా కార్యక్రమాలు కంటే ఏ ఏ కార్యక్రమాలు ప్రారంభిస్తున్నారో వాటికి ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నారు. సో ఏమంటారు మీరు ఈ ఏడాది పాలన పైన?
ప్రారంభోత్సవాలు, శిలాఫలకాలు ఇవన్నీ ఎప్పుడు మామూలుగా ఉండేవి, కానీ ఈ ప్రాక్టికల్ గా రియలైజ్ అయినప్పుడే మనం నమ్మేవి. కానీ సరే, ప్రారంభోత్సవాల కోసం 10 నెలల తర్వాత, 11 నెలల తర్వాత ఉత్సవాలు చేసుకుని ప్రారంభోత్సవాలు చేసుకోవాలంటే బహుశా ప్రజల్లోకి వెళ్ళటానికి వేరే అవకాశం లేక, వేరే మార్గం లేక 10 నెలల్లో ప్రభుత్వం బాగా ప్రజల్లో పలచబడింది అన్నది నిజం.
ఓకే.
ఉదాహరణ చెప్పాలంటే మీకు మూసీ నది సుందరీకరణ అని ఒక దశలో మాట్లాడారు. దాని తర్వాత వ్యతిరేకత పెరిగిన తర్వాత మూసీ నది ప్రక్షాళనగా మాట మార్చిన సందర్భాలు.
మార్చారు.
అలాగే ఫార్మాసిటీ అని రేగిచెర్ల గ్రామంలో అక్కడ కొడంగల్లో ఫార్మాసిటీ మాట వినపడింది మొదట.
భూసేకరణ.
ఇప్పుడేం కాదు, అది పారిశ్రామిక వాడ, ఇండస్ట్రియల్ సెంటర్, ఇండస్ట్రియల్ హబ్ లాంటిది, ఇండస్ట్రియల్ కారిడార్ లాంటిది పెడతా ఉన్నారు. అంటే మాటలు మార్చుతున్నారు. ఎందుకంటే ప్రజాగ్రహానికి తట్టుకోలేక మాటలు మార్చాల్సిన సందర్భంలో ఇప్పుడు శిలాఫలకాలు వేయాలంటే అదే గ్రామ ఊళ్ళలోకి వెళ్ళాలంటే ఏదో కారణంతో వెళ్ళాలి కాబట్టి కనీసం జనాలకు ఒక ఆశ కల్పించి ఈ రాళ్ళు వేయటం లేకపోతే ఎక్కడైనా ప్రారంభోత్సవాలు చేస్తే కనుక జనాలు కనీసం ఏదైనా జరగబోతుందేమో ఎందుకులే గొడవ అని చెప్పి కోరుకుంటారని. కానీ ఆ కారణంతో తప్పితే ఇప్పుడు జనాల్లోకి వెళ్లే పరిస్థితి అయితే కాంగ్రెస్ నాయకులకు లేదు. ఎందుకంటే ఒక రకమైనటువంటి కాదు, రుణమాఫీ పూర్తిగా రుణమాఫీ మీద చాలా హోప్ పెట్టుకున్నారు.
అవును.
రైతు భరోసా ఇస్తారనుకున్నారు ముందు. రైతు భరోసా వస్తుంది, 15,000 వస్తాయి, కేసీఆర్ ఇచ్చిన 10,000 కంటే ఒక 5,000 ఎక్కువ వస్తాయి ఎకరానికి సంవత్సరానికి అని నమ్మకం పెట్టుకుంటే అది ఆగింది. ఆగినా కానీ వెయిట్ చేశారు జనం. ఎందుకంటే రుణమాఫీ జరిగిన చాలు ముందు, తర్వాత నెమ్మదిగా రైతు భరోసా వస్తుంది. రుణమాఫీ జరగల, రుణమాఫీ జరగకపోగా జరగలేదంటానికి తార్కాణం ఏంటంటే ప్రతిపక్షాలు విమర్శించడం కాదు. మొన్న 4-5 రోజుల క్రితం తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడితే అగ్రికల్చరల్ మినిస్టర్ డిసెంబర్ 3వ తారీఖు ఏదో డెడ్ లైన్ చెప్పారు. అప్పటికి మళ్ళీ పూర్తి చేస్తాం రుణమాఫీ అంటే పూర్తి కాలేదని వాళ్ళే ఒప్పుకుంటున్నారు. కాబట్టి రుణమాఫీ పూర్తి కాల, ప్రజల అసంతృప్తిలో రైతాంగం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. చాలా కొద్ది మందికి మాత్రమే పూర్తయింది, అంటే ఒక 30-40% పూర్తయిన పరిస్థితులు లేవని నాకు తెలిసినంత వరకు నేను అనుకుంటున్నా. కాబట్టి రుణమాఫీ అసంపూర్ణం. అలాగే రైతు భరోసా ఇంతవరకు కమిటీ వేశారు, ఆ కమిటీ ఏం తేల్చిందో తెలియదు. రైతు భరోసా పూర్తి స్థాయిలో మొదలవ్వలేదు. రైతు బంధు కూడా సరిగ్గా ఇవ్వటంలా, పాత రైతు బంధు కూడా సరిగ్గా ఇవ్వటంలా. అలాగే ఆసరా పెన్షన్లు అవి కూడా ఎట్లా వస్తున్నాయి అనేది ఒక గ్యాపులతో లేకపోతే కొన్ని ఒక నెల ఫిబ్రవరి నెల అనుకుంటే అసలు రాలేదని ఆరోపణలు ఉన్నాయి.
అవును సార్.
సరే, అది కూడా సరిగ్గా రావటం లేదనేది చాలా మందికి వస్తుంది. అంటే ప్రజల్లో ఒక రకంగా కాదు, లా అండ్ ఆర్డర్ బాగాలేదు. సరే, అక్కడ రేగిచెర్ల లగచర్ల గ్రామంలో అక్కడ రైతాంగం గొడవ, మొన్న ఈ మధ్య సాయిరెడ్డి అని చెప్పి ఆయన గ్రామ సర్పంచ్గా చేసినటువంటి పెద్ద మనిషి, ఆయన 80 ఏళ్ల పైన ఉంటాయి, 80 ఏళ్ళ ఆయన కూడా అంటే ఆ వయసులో ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఎవరికి రాదు.
ఆత్మ. అవునవును.
ఎప్పుడు తర్వాత అది ఎన్నేళ్ళు అనే తర్వాత పెడితే చచ్చిపోతారు, మామూలు సహజ మరణం ఉంటది. అట్లాంటి పరిస్థితులు ఆయన చచ్చిపోవాల్సి వచ్చిందంటే అంత పెద్ద ఆయన, అంత కూడా అది ఊరంతటికీ సర్పంచ్గా చేసి మరి ఊర్లో సపోర్ట్ సిస్టమ్ ఉంటది కదా ఆయనకి, అట్లాంటి చోట కూడా ఆయన ఒంటరి చేయబడ్డాయంటే ఎంత వ్యతిరేకత వచ్చింది అనేది మీరు ఆలోచించాలి.
మరి గ్యారంటీల్లో ఇన్ని అసంపూర్తిగా ఉన్నాయి, ప్రతిపక్షాలు కూడా ఒకవైపు మండిపడుతున్నాయి, అసలు మీరు ఏం చేస్తున్నారని విజయోత్సవాలు చేసుకుంటున్నారు అని.
అందుకని
సో ప్రభుత్వానికి ఏం సార్ అది తెలియదంటారా? ఇన్ని అసంపూర్తిగా ఉన్న నేపథ్యంలో విజయోత్సవాలు చేసుకుంటే ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు?
తెలియని అంటే నిద్రపోతున్నారా దొంగ నిద్ర నటిస్తున్నారా అనేది ప్రశ్న. నిద్రపోతే లేపొచ్చు, అంటే వాళ్ళకి తెలియక జరిగితే కనుక వాళ్ళలో మార్పు వస్తుంది. నిద్ర లేచిన తర్వాత అయినా అయ్యో జరిగింది పొరపాటును దిద్దుకుంటారు కదా. తెలిసి చేస్తున్న వాళ్ళని ఎవరు లేపలేరు నిద్ర. తెలిసి తెలియనట్లు నటించే వాళ్ళని, మాటలు మార్చే వాళ్ళని ఎవరేం చేయగలం? కాబట్టి ఇక్కడ మాటలు మారుస్తున్నారు అంటేనే వాళ్ళకి అసలు తెలియకుండా ఎలా ఉంటుందండి? ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఎంత ఫెయిల్ అయినా ఇంటెలిజెన్స్ ఉంటుంది. వాళ్ళ కార్యకర్తలే మాట్లాడుతున్నారు కదా. నల్గొండలో ఆ మధ్య కార్యకర్తలే ఎదురు తిరిగి డయాస్ మీద మేము ఊళ్ళలో పోవాలంటే పోలేకపోతున్నామని మాట్లాడుతున్నారంటే వాళ్ళకి అసలు ఏమీ తెలియదు అనుకోవడానికి వీలు లేదు. కానీ ఇది ఇంతే అని నిర్ణయానికి వచ్చారు కాబట్టి అలా చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి ఏంటంటే ఈరోజు 6 గ్యారంటీలు అమలు జరిపే ఉద్దేశం లేదు. బహుశా నేను అనుకోవటం రేవంత్ రెడ్డి గారి ఎఫెక్ట్ మహారాష్ట్రలో కూడా కొంత నెగటివ్ వచ్చిందని వింటున్నాం, మరి తర్వాత చూద్దాం. అది ఏదేమైనా ఏంటంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పట్ల, కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల కూడా అనొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల అనటానికి రాహుల్ గాంధీ కూడా బదనాం అవుతున్నాడు జనాల్లో మెల్లమెల్లగా అంటానికి తార్కాణమే మహారాష్ట్ర ఎన్నికలు. మహారాష్ట్ర అలాగే హర్యానాలో ఓడిపోవటం వల్ల కూడా వీళ్ళకి నిబద్ధత లేదని ఖర్గే దాన్నే స్పష్టంగా చెప్పాడు. మనం గ్యారంటీలను ఇష్టం వచ్చినట్టు గ్యారంటీలు వాగ్దానాలు చేసుకుంటా పోతే నష్టపోతాం, రాష్ట్ర ఖజానాలు దెబ్బతింటున్నాయి అని చెప్పాడు. కానీ రాష్ట్ర ఖజానాలు దెబ్బతింటం ఏం లేదు ఇక్కడ. ఎందుకంటే గ్యారంటీలు మీరు అమలు చేస్తే అప్పుడు రాష్ట్ర ఖజానా దెబ్బతింటుంది. అసలు అమలే చేయని చోట ఇంకా ఖజానా దెబ్బతినేది ఏముంది? అసలు అమలే చేయటంలో మీరు అమలు చేస్తే కనుక ఖజానా మీద భారం అనో అప్పుల పాలవటం అది తర్వాత ప్రశ్న. అసలు అమలు చేయని చోట ఇంకా ఖజానా మీద భారం ప్రశ్న ఏముంది? ఖజానా ఎలా ఉందో అలాగే నిండుగా ఉంది. ఆ డబ్బులు ఏమవుతున్నాయో, అప్పులు తెచ్చిన డబ్బులు ఏమవుతున్నాయో, ఖజానాల డబ్బులు ఏమవుతున్నాయో ఎవరికి తెలియదనే కదా అందరూ మాట్లాడుతుంది ఇప్పుడు. అందుకని ఏంటంటే గ్యారంటీలు అమలు చేయటం వల్ల వస్తున్న సమస్యలు కాదు ఈ గ్యారంటీలు అమలు చేయటం అసలు లేదు. అసలు ఏమి ఖర్చు పెట్టాలి ఆ గ్యారంటీల కోసం దరిదాపుగా. మొన్న చూడండి, ధాన్యం సేకరణ విషయంలో, పత్తి కొనుగోలు విషయంలో కూడా ఎంత డ్యాప్ చేశారు, ఎంత కొన్నారు, వీళ్ళు బోనస్ ఇచ్చారా? 500 సన్న బియ్యానికి 500 బోనస్ అన్నారు, 500 బోనస్ ఇచ్చారా?
ఎస్.
అలాగే ధాన్యం కొనుగోళ్లే ఓ 0.25% పైన వాళ్ళు అప్పటికే 10 రోజుల క్రితమే, వారం క్రితమే 25% మార్కెట్లో అమ్మేసుకున్నారు విడిగా, ఎంఎస్పి కూడా రాకుండా. 22,300 ఏదో ఉంది రావాల్సింది అమౌంట్ వీళ్ళకి ఎంఎస్పి కింద. వాళ్ళు అమ్ముకుంది 1800 1900 కూడా అమ్ముకున్నారు క్వింటాల్ రైతులు బియ్యం ప్యాడీ. మరి ఆ రకంగా నష్టపోతున్నారు రైతులు ఈరోజు గ్రామాల్లో కానీ హైదరాబాద్లో ఎటు కూడా తిడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ టీఆర్ఎస్ కోటేశారు జనాలు, టీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నారు. వీళ్ళ దుష్పరిపాలన మూసీ నది వ్యవహారం నుంచి పెన్షన్ల నుంచి రకరకాల వాటిల్లో చూస్తున్నారు. ఇక గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే అనుకూలంగా ఓటేశారో కూడా వాళ్ళు కూడా ఈ రోజు తిట్టకుండా తిట్టడం అనేది ఈ రోజు ఈ ప్రభుత్వానికి ఉన్నప్పుడు ఇంకా ఈ 9 రోజులు, 8 రోజులు, 7 రోజులు ప్రజాపాలన తాలూకు సువర్ణాధ్యాయం చూడండి మరి జనాలు పోతే తిట్లు ఇంకా ఎక్కువ వస్తాయి, వీడియోలు ఎక్కువ వస్తాయి, తిట్ల వీడియోలు అవి పాపులర్ అయిన కొద్దీ ఇంకా కాస్త బదనాం అవుతాయి. ఈ సంబరాలు చేసుకోకుండా ఉంటే కాస్త తక్కువలో పోద్ది గొడవ.